ఇదే పరిస్థితి మీ పిల్లలకు కూడా అలవాటు చేశారు అంటే మేము కొన్ని సామాజిక మాధ్యమాల్లో చూడడం జరిగింది. వారు ఎలా ఫీల్ అవుతున్నారంటే వాళ్ళ మా అమ్మ, అమ్మమ్మ, నాన్నమ్మ, అలాగే వాళ్ళ అమ్మగారు ఇచ్చిన భక్తికి సంబంధించిన వాటి ప్రక్కన ప్రయాణం చేయడానికి పిల్లలు అనుకూలత చూపుతున్నారా? మీరు చేసే వాటిపై అనుకూలత చూపిస్తున్నారు?
అంటే మా పిల్లలకు ఉన్న ఒక మంచి అవకాశం, వెసులుబాటు ఏంటంటే, మా ఆవిడ నేను ఇద్దరము కులాంతర వివాహం, ప్రత్యామ్నాయ సాంస్కృతిక పద్ధతులు, దండలపల్లి అంబేద్కర్ భవన్. సో మేము సామాజిక చైతన్య పెళ్లి చేసుకున్నాం కాబట్టి మా ఆవిడ భక్తురాలు కాదు, మా ఇంట్లో భక్తి వ్యవహారాలు ఉండవు. నేను అంతకుముందే నాస్తికోద్యమంలో ఉన్న వ్యక్తిని. సో మా పిల్లలు సహజ సిద్ధంగానే భక్తికి సంబంధం లేకుండా శాస్త్రీయంగా ఆలోచించడము, మా ఇంట్లో నిరంతరం చర్చలు జరగడము, వాళ్ళకు మాటలు రాకముందు నుంచే మేము సభలు సమావేశాలకు వెళ్ళినప్పుడు మాతో తీసుకువెళ్ళడం వల్ల వాళ్ళకి అక్కడి నినాదాలు నో గాడ్ నో గాడ్.